ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, నువ్వు కష్టపడింది చాలు బిడ్డ, నీ యొక్క తలరాత మారే సమయం నేను తీసుకొచ్చాను, వెంటనే ఈ సాయి మాట ఆలకించు అని సాయినాథుడు మనకు ఒక మంచి అత్యద్భుతమైన సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటి, సాయినాథుడు మనకు ఏమి చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు డబ్బు కోసం ఎంతగానో శ్రమించి అలసిపోయావు. నువ్వు డబ్బు మాత్రమే చాలా పొదుపుగా ఉంటావు అనుకుంటావు, కానీ కోరికలు ఆశలు వీటిలో కూడా పొదుపుగా ఉంచుకుంటే చాలా మంచిది కదా. మరి నీ మనసులో ఉన్న కోరికలు ఆశలు అన్నీ నాకు తెలుసు నాయన, వాటి గురించి నువ్వు దిగులు పడవద్దు. నీవు దిగులు పడి అన్నీ కూడా నెరవేరుస్తావు. నెరవేరుస్తాను నాయన, నీకు నా మనసులో నీ కోరిక తీరుస్తాను. కష్టం, దుఃఖం, బాధలు అనుభవించింది చాలు బిడ్డ. నీ కష్టాలను తీర్చి నువ్వు పడ్డ కష్టాలన్నింటికీ ఒక ముగింపు అనేది ఇస్తాను. నీలో ఉన్న తెలివితేటలు, నీలో ఉన్న ప్రతిభ ఇవన్నిటికీ కూడా బయటకు తీయాల్సిన అవసరం వచ్చింది. ఈ కష్టాలన్నీ నిన్ను అల్లకల్లోలమైపోయాయి కదూ. బియ్యం లేకుండా అన్నం రాదు కదా, కష్టం లేకుండా జీవితం కూడా ఉండదులే. వీటన్నిటికీ బదులుగా ఆనందమైనటువంటి సంతోషాన్ని అందించు బాబా అని నన్ను వేడుకోవడంలో కూడా నువ్వు తప్పు లేదు. నన్ను కాక మరి ఎవరిని వేడుకుంటావు చెప్పు? నీకు ఆనందమైన సంతోషాన్ని అందించడానికే వచ్చాను. కానీ అన్ని కష్టాలు తొలగించుకుని జీవితాన్ని మంచిగా జీవించాలి నాయన. జీవితంలో మంచి ఎదుగుదల కోరే మనిషికి ఓపిక, సహనం ఎంతగానో అవసరం బిడ్డ. కొన్ని సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి, కానీ వాటికి పరిష్కారాలు చెబితే సరిపోతుంది కదా. ఆ పరిష్కారం ఏమిటో నువ్వు కనుక్కుంటే సరిపోతుంది కదా. ఏం జరిగినా చూసుకుందామని అన్నిటినీ ఎదుర్కోవడంలో నీ సామర్థ్యం అనేది ఉంటుంది. అంతా బాగుంటుంది అనే దానితో నీ నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకంలోనే ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యంతో పోరాడి నువ్వు జీవించాలి బిడ్డ. నీ మనసాక్షికి న్యాయంగా ఉంటే చాలు, ఇంకెవ్వరికి భయపడవలసిన అవసరం లేదు నాయన. మౌనం గెలుపుకి ఒక ఆయుధం కదా. కనుక ప్రతి విషయంలోనూ ఎక్కువగా ఆలోచించకుండా వాగ్వాదం వద్దు. అందరితో మాట్లాడుతూ కొన్ని సమయాలలో మౌనంగా ఉండు చాలు. వాగ్వివాదం జరిగేటప్పుడు ఎవ్వరు కూడా సరిచూసుకోరు. కానీ కలిసి మాట్లాడి నిదానంగా చెప్పుకుంటే అంతా సరవుతుంది నాయన. ఎలాంటి సమస్య అయినా సరే కలిసి మాట్లాడుకుంటే సర్దుకుంటాయి బిడ్డ. వాదింపులు, గొడవలు ఇవన్నీ ఎందుకు? వాదాలు ఎప్పుడు కూడా ఒక పరిష్కారానికి రాలేవు నాయన. బిడ్డ, సమస్య మరింత పెరుగుతుంది. అలాగే ఇతరులతో పోరాడి పోరాడి నీ పోరాటం అనేది ఒక విషయంగా మారిపోయింది. కొన్ని పోరాటాలు నీ మనసు వరకే పరిమితం అయ్యాయి. నీ మనసులోనే అది ఇంకా ఇలా ఉంది అంటే కొన్ని విషయాలు నీ మనసులోని ఎంతగానో పోరాటం చేస్తూ ఆలోచించి మనసును అలజడితో నింపేస్తూ ఉన్నావు. వ్యతిరేక ఆలోచన నిన్ను ఎప్పుడు కూడా నిజాయితీ అయిన జీవితం జీవించనియ్యదు. అనుకూలమైన ఆలోచనలు మాత్రమే నీ జీవితానికి బాగుంటాయి బిడ్డ. వయసు పెరిగిన ప్రతి ఒక్కరూ కూడా అనుభవం ఉండదు. కానీ కష్టం ఎదుర్కొని కష్టాలు పడ్డ ప్రతి ఒక్కరూ కూడా అనుభవజ్ఞులే. మౌనంగా ఉన్నవారికి తెలివి ఎక్కువగా అనుకోకు. ఎక్కువగా మాట్లాడేవారి కంటే వినేవారి బుద్ధిశాలి ఎక్కువగా ఉంటుంది. అవును బిడ్డ, అవును. అన్నీ దగ్గరలా ఎలా ఏం మాట్లాడాలి, ఏం ఆలోచించాలి అనేది ఉండాలి. కూటమి గుంపుగా ఉన్నా సరే ఒంటరిగా ఆలోచించి మాట్లాడాలి. ఎంతమంది ఎన్ని మాట్లాడినా సరే ఒక్కసారి నీ ఆలోచన చేసిన ఆ మాట నువ్వు బయటకు వదిలినప్పుడు ఆ మాట అనేది కత్తుల కంటే పదునుగా ఉండాలి. అప్పుడే అవతలి వాళ్ళ మనసులోకి నేరుగా వెళ్తుంది. అప్పుడే నీ విలువ కూడా పెరుగుతుంది. ఎంత మాట్లాడాము అన్నది కాదు, ఏ సమయంలో ఏ మాట మాట్లాడాను అన్నదే ముఖ్యం. నీ ఆలోచన ఎత్తుగా ఎదగాలి బిడ్డ. ఎత్తుకు ఎదగాలనేదే కదా, కొన్నింట్లో తగ్గాలి కూడా. ఆ విషయం నువ్వు పక్వంగా ఆలోచించాలి, తెలుసుకోవాలి. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అనేది తెలిస్తే అదే ఒక నేర్పరితనం. ఎంత ఎత్తుకు ఎదగాలి అనేది ఆశపడతారో కొన్ని అవసర విషయాల్లో కూడా నిన్ను వదులుకునేందుకు తయారుగా ఉండాలి. నీ జీవితంలో మంచి జరిగితే ఆనందపడు, జరగకపోతే అంతే గొప్పగా అనుకోవాలి. ఎందుకు తెలుసా? నువ్వు కోరుకుంటే దానికంటే గొప్పదిగా నీ సాయిని నేను ఇస్తాను అని నువ్వు తెలుసుకోవాలి. అప్పుడు ఆశపడింది దక్కలేదు అంటే ఇంకా గొప్పగా ఉన్నది, ఎంతో ఉన్నతంగా ఉన్నది నీకు అది రాబోతుంది అని సంతోషపడు. ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుందో తెలుసా? నీకు దక్కాల్సిందంతా సరే, తృప్తి దక్కిన దాంతో తృప్తి పడినప్పుడు మాత్రమే తృప్తి పడినప్పుడు మాత్రమే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు నాయన. ఏదో ఒక రూపంలో నీ ఆశలు తీర్చి నీ కోరిక నీ బాబాను తీరుస్తానుగా. ఈ విషయాన్ని నీ మనసులో గట్టిగా నమ్ముకో. నీ కోసం కాలం మారదు, కానీ సమయానికి తగ్గట్టు నువ్వు మారాలి బిడ్డ. నీ జీవితం బాగుపడేందుకు నువ్వు మారక తప్పదు. నీలాగా ఎవరైనా ఉండాలని నువ్వు అనుకోవద్దు. అటువంటప్పుడు నువ్వు మాత్రం ఎందుకు అలాగే బ్రతకాలి చెప్పు? వారిలాగా ఎందుకు బ్రతకాలి చెప్పు? ఒకరిలాగా బ్రతకాలి అని మాత్రం ఎప్పుడు అనుకోకు. నీ పరిస్థితి నీదే, వాళ్ళ పరిస్థితి వారిదే. నువ్వు నీలానే ఉండు. నిన్ను చూసి నేను నా బిడ్డ మంచివాడు అని గర్వంగా చెప్పుకుంటాను. నిన్ను చూసేవారు కొంతమంది నిన్ను గొప్పగా ఆదర్శవంతంగా తీసుకోవాలి. అలా ఆదర్శవంతంగా తీసుకున్నప్పుడే కదా నీ విలువ పెరుగుతుంది బిడ్డ. కనుక దేనికి కూడా నువ్వు వంగవద్దు, దేనికి కూడా భయపడవద్దు. ఎన్ని కష్టాలు వెంట పడుతున్నా సరే నేను చెయ్యిని అందిస్తాను. నీ మనసు, నీ నాలుక నీ కట్టుబాటులో ఉంచుకో. అన్నీ మంచిగా నేను జరిపిస్తాను. ఇతరులు నీ బంధం అనేది ఒక అద్దం లాంటిది. అది ఒక గిర వచ్చినా అది అతకదు, పగిలిపోతుంది. అదే పగలకుండా నీ మాట అనే ఒక అస్త్రంతో దాన్ని బంధాన్ని గట్టిగా పట్టుకో. నీ బంధం తెగిపోకుండా నువ్వే చూసుకోవాలి బిడ్డ.
అర్థమైంది కాదు? ఈ సాయి నీ విధి మార్చే సమయానికి ఆసన్నమైందని తెలుసుకో. చెప్పానుగా, తప్పకుండా నీ కష్టాలన్నీ తీరి నీ కోరిక తీరే రోజులు వచ్చేశాయి. మంచిదే అనుకో, అంతా మంచి జరుగుతుంది. నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని యూత్ కోసం అందించారు కదా ఫ్రెండ్స్. నిజంగా వాళ్ళకే కాదండి, మనకు కూడా చాలా అత్యద్భుతమైన సందేశం ఉంది దీనిలో. మనందరం కూడా సాయినాథుని బాటలో నడవాలని మీ అందరినీ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.